అస్సలాము నమస్తే అందరికీ. మీరు కువైట్ ప్రయాణం చేస్తున్నారా, అంటే కువైట్కి వస్తున్నారా? అయితే ఒక చిన్న విషయం వచ్చేసి తెలుసుకోండి. మీ ప్రయాణం సురక్షితంగా సాగాలంటే కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ వచ్చి జారీ చేసిన కొత్త హెచ్చరికల గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. డిసెంబర్ 4న కువైట్ అధికారులు ఈ కీలక ప్రకటన చేయడం జరిగింది. మొదటి విషయం ఏంటంటే మందుల గురించి. మీరు వాడే మందుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వేరే దేశాలలో అనుమతి ఉన్న మందులు వచ్చేసి ఈ కువైట్ దేశంలో నిషేధించి ఉండొచ్చు. అంటే ఇవి అటువంటి మందుల పైన ఇక్కడ నిషేధం విధించి ఉండొచ్చు. ముఖ్యంగా నిద్ర మాత్రలు లేదా ఆందోళన తగ్గించే, స్ట్రెస్ తగ్గించే మాత్రలు మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాల్సిందే. చీటీ లేకుండా ఈ మందులు కనుక దొరికితే కొత్త చట్ట ప్రకారం వచ్చేసి అది పెద్ద నేరం అవుతుంది. అలాగే రెండవది వచ్చేసి లగేజ్. ఎయిర్పోర్ట్లో ఎవరైనా లగేజ్ వచ్చేసి ప్లీజ్ ఈ బ్యాగ్ కాస్త పట్టుకోండి అని అడిగితే మొహమాటం లేకుండా నో అని చెప్పేయండి. ఎందుకంటే తెలిసి చేసినా తెలియక చేసినా కూడా మీ చేతిలో ఉన్న బ్యాగ్స్లో వచ్చి ఏదైనా నిషేధిత వస్తువులు లభించినట్లయితే దానికి బాధ్యత వచ్చేసి మీరే వహించాల్సి ఉంటుంది. నేను నిర్దోషి అని చెప్పేసి నిరూపించుకోవడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి అటువంటి సమయాల్లో వచ్చేసి ఎవరైనా మీకు బ్యాగులు ఇస్తే ఏదైనా ఇచ్చినా కూడా తీసుకోవద్దండి. అయితే అలాగే ఈ కొత్త చట్టం వచ్చేసి ఒక మంచి విషయం కూడా ఉంది. మాదక ద్రవ్యాలకు బానిసలైన వారిని వచ్చేసి శిక్షించడం కంటే రక్షించడమే దీని ఉద్దేశం. ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటుంటే వారి కుటుంబ సభ్యులు వచ్చేసి అధికారులకు సమాచారం ఇవ్వచ్చు. పోలీసులు పట్టుకోకముందే స్వచ్ఛందంగా చికిత్స కోసం వెళ్తే వారికి ఎలాంటి శిక్ష ఉండదు. పైగా వారి వివరాలు వచ్చేసి ఎవరైతే సమాచారం ఇచ్చారో వాళ్ళ వివరాలు వచ్చేసి గోప్యంగా ఉంచుతారు. కానీ ఇంకోటి గుర్తుంచుకోండి, చికిత్సకు నిరాకరిస్తే మాత్రం జైలు శిక్ష తప్పదు. చివరిగా ఒక మాట, నాకు చట్టం తెలియదు అనే సాకు వచ్చేసి కోర్టులో చెల్లదు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, క్షేమంగా ప్రయాణించండి. Thank you.